హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము TEPALLI RAMACHANDRA గారు సార్ వచ్చేసి మన కంపెనీలో ఎప్పుడు రిఫర్ అయ్యారు అని అంటే ఇక్కడ మనకి ఇన్వాయిస్లో చూస్తే తెలుస్తుంది. 5వ నెల 4వ తారీఖు, అంటే మే నెలలో 4వ తారీఖున రిఫర్ అవడం జరిగింది. సో మరి మే నెల నుంచి ఈ యొక్క 3 మంత్స్లో సార్ ఎంత ఎర్న్ చేశారనేది మనం చూద్దాము. అలాగే ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే 4 డైరెక్ట్ రెఫరల్ చేయడం జరిగింది. రెఫరల్ ఇన్కమ్గా 2000 రూపాయలు వచ్చింది. అలాగే టోటల్ ఎర్న్డ్ 25,400 రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లెవెల్ రెఫరల్ ఇన్కమ్ అంటే సార్ నలుగురు మెంబర్స్ని రెఫర్ చేస్తే ఆ 4 మెంబర్స్ వెళ్ళి 131 టీమ్ చేయడం జరిగింది. మరి యొక్క 130 టీం మీద నుంచి సారుకు వచ్చిన ఇన్కమ్ 7,900 రూపాయలు. ఇక్కడ లెవెల్ రెఫరల్ ఇన్కమ్గా అంటే టీమ్ రెఫరల్ ఇన్కమ్గా వచ్చిన ఇన్కము 7,900 రూపాయలు. అయితే లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ మనం దీన్నే లోన్స్ అని అంటున్నాం, 15,500 రూపాయలు సంపాదించడం జరిగింది. ఇంకా వ్యాలెట్లో 2,600 రూపాయలు ఉంది. సో పెయిడ్ పే అవుట్గా 11,800 రూపాయలు తీసుకోవటం జరిగింది. సో ఇక్కడ ఎంత ఇన్కమ్ ఎర్న్ చేశారు, ఎర్నింగ్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ మై ఎర్నింగ్లో చూసుకున్నట్లయితే సో ఈ యొక్క ఐడికి ఎంతెంత ఇన్కమ్ ఎప్పుడెప్పుడు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి 5వ తారీఖు 5వ నెల 4వ తారీఖున ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే ఫస్ట్ లోన్ ఎప్పుడు అచీవ్మెంట్ అయ్యారు సో అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోండి, 5వ నెల 24వ తారీఖున ఇక్కడ ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయ్యడం జరిగింది. దాన్నే లోన్ అని అంటున్నాం. 3,000 రూపీస్ వచ్చింది. ఇన్ the same way అదే రోజున 5,000 రూపీస్ వచ్చింది. ఓకే, సో అదే రోజున 7,500 రూపాయలు అనేది రావటం జరిగింది. ఈ యొక్క 3 లెవెల్ కంప్లీషన్లు కూడా మనకి 24వ తారీఖు రావటం జరిగింది. మరి ఇక్కడ టీం ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో ఆటోమేటిక్గా ఆ పెరుగుతున్న టీంకి అనుగుణంగా మనం 4 రెఫరల్స్ ఇచ్చినట్లయితే సో ఆటోమేటిక్గా మనకి ఈ యొక్క లోన్స్ అనేది అచీవ్మెంట్ అవటం జరుగుతుంది. మరి సో ఈ విధంగా వీళ్ళందరి మీద నుంచి ఆల్మోస్ట్ మొత్తం కూడా ఈ యొక్క లోన్స్ అయితేనేమో, ఈ యొక్క రెఫరల్ ఇన్కమ్ అయితేనేమి మొత్తం కూడా ఈ యొక్క 25,400 రూపాయలు సంపాదించడం జరిగింది. అలాగే దీంతోపాటు మనకి ఆ రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే పే అవుట్ రిపోర్ట్, సో మొత్తం ఒక్కసారిగా 11,800 రూపాయలు ఈ యొక్క అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడం జరిగింది ఒక్కసారి. ఓకే, అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి మిగతా అమౌంట్ ఎలా డిడక్షన్ అయింది? మొత్తం 25,000 రూపాయలు కదా. సో డిడక్షన్ అమౌంట్లోకి వెళ్ళినట్లయితే సో ఇక్కడ ఈ పిన్ అనేది ఒకటి జనరేట్ చేశారు 3000 రూపాయలు పెట్టి. అలాగే సో 5000 అంటే 3000 రూపీస్ లోన్ అనేది ఒకటి తిరిగి పే చేశారు. అలాగే 5000 రూపీస్ లోన్ అనేది ఇక్కడ మనకి తిరిగి పే చేయడం జరిగింది. అంటే మరి కెన్కార్ట్లో తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం చేస్తుందంటే కంపెనీ మనకు వచ్చే ఈ యొక్క టీమ్ రిఫరల్ ఇన్కంలోంచి ఎక్కడా కూడా తగ్గించట్లేదు. సో మనకు వచ్చే రిఫరల్ ఇన్కంలోంచి ఎక్కడా తగ్గించట్లేదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి 3000 రూపీస్ లోన్ ఇస్తుంది. సో ఎప్పుడైతే ఈ యొక్క 3000 రూపీస్ లోన్ మనం మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ 16 మెంబర్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా 5000 రూపీస్ లోన్ అనేది వస్తుంది. ఆ 5000 రూపీస్ లోన్ అనేది ఎక్స్ట్రా ఇన్కమ్, ఆ యొక్క ఇన్కమ్లోంచి 3000 రూపీస్ కట్ చేసుకొని 2000 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 64 మెంబర్స్ ఎప్పుడైతే అవుతారో ఆటోమేటిక్గా 7500 రూపీస్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. దాంట్లో సెకండ్ లోన్ 5000 రూపీస్ కట్ అయ్యి సో మనకి హెల్ప్ ఫండ్గా 2500 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఇలా టీం పెరుగుతున్న కొద్దిగా లోన్స్ కూడా అచీవ్మెంట్ అనేది చేయవచ్చు. ప్రతి ఒక్కరం కూడా ప్రతిరోజు కూడా మంచి ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. ఈ యొక్క ఇన్కమ్తో మనము ఈ యొక్క కెన్కార్ట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా మై పర్చేస్లోకి వెళ్ళినట్లయితే న్యూ పర్చేస్గా మనకి ఈ యొక్క షాపింగ్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ యొక్క షాపింగ్ యాప్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువులు కూడా మీరు రిఫర్ అండ్ ఎర్న్ బేస్లో కొనుక్కునే అవకాశం ఉంది. అంటే వన్ టైం షాపింగ్ చేసుకుని లైఫ్ టైం ఎర్నింగ్ చేసుకునే కాన్సెప్ట్ ఏదన్నా ఉంది అని అంటే ఇండియాలో అది ఓన్లీ కెన్కార్ట్ మాత్రమే. మరి ఈ యొక్క కెన్కార్ట్లో షాపింగ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించవచ్చు. ఈ యొక్క కెన్కార్ట్లో మనము ఒక్కసారి రిఫర్ అయ్యి లైఫ్ లాంగ్ ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఆ యొక్క ఇన్కమ్ మనం విత్డ్రా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఆ యొక్క ఇన్కమ్తో మనకు కావలసిన వస్తువులు కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఆ యొక్క వస్తువులు మనం పర్చేజ్ చేస్తూ ఉంటే రీపర్చేస్ ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. అటువంటి యొక్క అద్భుతమైన కాన్సెప్ట్ ఈ యొక్క సింగిల్ లెగ్ ప్లాన్ని, అలాగే లోన్ ప్లాన్ని, అఫిలియేట్ మార్కెటింగ్ని, అలాగే మనకి డైరెక్ట్ సెల్లింగ్ని, వీటన్నిటిని కూడా నాలుగిటిని కూడా ఒకే వెబ్సైట్లోకి తీసుకొచ్చిన కంపెనీ ఏదన్నా ఉంది అని అంటే అది కెన్కార్ట్ మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక అవకాశాన్ని ఉపయోగించుకోండి. రాబోయే రోజుల్లో ఈ యొక్క కంపెనీలోకి 30 మిలియన్స్ కస్టమర్లు మన కంపెనీలోకి రాబోతున్నారు.
ఇది ఎలా చెప్తారు? ఒకప్పుడు ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే ఓన్లీ సిటీస్లో ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం ఉండేది ఒక 10 సంవత్సరాల క్రితం. బట్ ఈరోజు ప్రతి చిన్న పల్లెటూరులో నుంచి కూడా ఈ యొక్క ఆన్లైన్ ఈ కామర్స్లో షాపింగ్లు చేస్తున్నారంటే మరి వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు కెన్కార్ట్లోకి రావాల్సిందే, ఇన్కమ్ అనేది ఎర్న్ చేయాల్సిందే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి సో మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి యొక్క స్టోరీస్ కొన్ని వందల స్టోరీస్ మన కంపెనీలో ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా వర్క్ చేసుకుంటూ ఇన్కమ్ అనేది సంపాదించుకుంటున్నారు. So thank you so much, have a great day. అలాగే మనము ఇక్కడ ప్రతిరోజు కూడా ఈ యొక్క కంపెనీకి సంబంధించిన జూమ్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క జూమ్ మీటింగ్స్ మనం ఒక్కడమే వస్తే మనకు మంచి నాలెడ్జ్ వస్తుంది. మనతో పాటు ఒక ఇద్దరిని ముగ్గురిని మనం రిఫర్ చేస్తూ ఉంటే మంచి ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. అలాగే ఇక్కడ.